భగవంతుడి తోడు నీడ. ఒక వ్యక్తి రాత్రి నిద్రపోతున్న సమయంలో ఒక విచిత్రమైన కలను చూశాడు. అతను భగవంతునితో పాటు ఒక సముద్రం ఒడ్డున ఇసుకలో నడుస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఆకాశంలో మెరుపు మెరిసింది. ఆ మెరుపులో అతనికి గత జీవితంలోని కొన్ని దృశ్యాలు కనిపించాయి. ఒక దృశ్యంలో అతనికి రెండు జతల పాదచిహ్నాలు దర్శనమిచ్చాయి. అతనిలా అనుకున్నాడు, ఒక జత పాదాలు నావి, మరి రెండో జత భగవంతుడివి. కానీ ఆశ్చర్యంగా కొన్ని దృశ్యాలలో అతనికి కేవలం ఒక జత పాదచిహ్నాలు మాత్రమే కనపడ్డాయి. ఆ దృశ్యాలు అతని జీవితంలో అతి కష్టమైన సమయంలోవి. ఈ దృశ్యాలు చూసిన అతను తనతో పాటు నడుస్తున్న భగవంతుడిని ఇలా అడిగాడు, భగవాన్, మీరు ఎప్పుడూ నాతోనే ఉంటానని చెప్పారు. కానీ నా దుఃఖ సమయంలో కేవలం ఒక జత పాదచిహ్నాలు మాత్రమే ఎందుకు కనబడుతున్నాయి? ఆ సంకట పరిస్థితులలో మీరు నన్ను ఎందుకు ఒంటరిగా వదిలివేశారు? ఆ సమయంలోనే నాకు మీ అవసరం ఎక్కువ కావాలి కదా అన్నాడు. భగవంతుడు నవ్వుతూ, పుత్రా, నేనెప్పుడూ సంకట పరిస్థితులలో నిన్ను వదిలేయలేదు. ఎక్కడైతే నీకు ఒక జత పాదచిహ్నాలు కనబడినాయో అక్కడ నేను నిన్ను ఎత్తుకున్నాను అన్నాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
నమ శివాయ.